స్టెల్లా ఫీలింగ్స్ నీకు అర్థమయ్యా జెనిఫర్?
ఇక తను బ్రతకనేమోనని భయపడుతుంది స్టీఫెన్.
అది మనిద్దరం కలిసి ఎందుకు ఒక్కటిగా ఉండకూడదని తను అనుకుంటోంది. స్టెల్లా మనసులో అదే ఉంది. కావాలంటే నువ్వు అడిగి చూడు.
నువ్వేమనుకుంటున్నావు?
స్టెల్లా అనుకుంటున్నది తప్పు కాదనిపిస్తోంది. విన్సెంటే గనక ఉండుంటే నేను అసలు ఈ విధంగా ఆలోచించే ఉండేవాడిని కాదు. మరిద్దరం కారులో వచ్చేటప్పుడు ఊర్లో వాళ్ళు ఏమనుకున్నారో తెలుసా? ఈ లోకం చాలా చెడ్డది జెనిఫర్. మగవాడి తోడు లేకుండా ఏ ఆడది జీవించలేదు జెనిఫర్. నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఆలోచించుడు. Jennifer, Jennifer, Jennifer please. నీ అందం, ఈ యవ్వనం, నీ కోరికలు ఇవన్నీ వేస్ట్ కాకూడదు జెనిఫర్.
చైతి.
జెనిఫర్,
చైతి Stephen.
Jennifer please.
చైతి మన్నానా?
Jennifer, Jennifer, Jennifer please, Jennifer please, అర్థం చేసుకో Jennifer please.
చైతీరా. వదలు Stephen. Leave me.
ఇవన్నీ నాకు కావాలి Jennifer, నువ్వు నాకు కావాలి జెనిఫర్ ప్లీజ్, అర్థం చేసుకో.
Rascal. Stephen. ఫాదర్తో చెప్పి నేనేం చేస్తానో చూడు. ఈ దుర్మార్గుడి వల నుంచి నువ్వు తప్పించుకుని వెళ్ళిపో. నా ఆశీస్సులు ఎప్పటికీ నీతో ఉంటాయి.
జెనిఫర్ ప్లీజ్, జెనిఫర్ నేను ఉండలేను. జెనిఫర్ నా మాట విను ఒక్కసారి. జెనిఫర్,
నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు స్టీఫెన్.
జెనిఫర్, జెనిఫర్ ఆగు.
నో,
జెనిఫర్ నా మాట విను, నేను ఉండలేను. జెనిఫర్ ప్లీజ్, జెనిఫర్ ఇప్పుడేం అడక్కు, నా వల్ల కాదు.
అసలు నువ్వు మనిషివేనా? నో!
Jennifer, Jennifer, Jennifer.